పరిశుద్ధుడా, ప్రేమ కలిగినటువంటి మా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామమునకే మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నాం. మరి ఈ యొక్క రాత్రివేళ సమయంలో మరి ఒకసారి మేమందరము కలిసి నీ పాద సన్నిధిలో ఇలా ఆరాధన చేయుటకు నువ్వు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. నిన్ను స్తుతించుటకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. అయ్యా, ఆరాధనలో నీ ఆత్మనిచ్చినందుకు నీకు వందనాలు. మా మధ్య మీరు ఉన్నందుకు వందనాలు. ఇంకనూ మమ్మల్ని కొనసాగించండి దేవా. ఇదిగో తండ్రి, నీ వాక్కుల్లోకి వెలిచి ఉండగా మాతో, నాతో, మాతో మీరు మాట్లాడండి ప్రభువా. మా మనోనేత్రములు తెరవండి, గూఢమైన సంగతులు మాకు బయలుపరచండి నాయన. నేరుగా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. నన్ను కడుగుము, ఏ అర్హత లేని నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు. నీ రక్తము చేత నన్ను కడుగుము తండ్రి. నీకు అప్పగించుకుంటూ అయా తండ్రి, నీ అభిషేకముతో నింపుమని, మా ప్రతి ఒక్కరితో మాట్లాడి ముందుకు నడిపించమని నీ హస్తమునికే పరిశుద్ధాత్మదేవ అప్పగించుకుంటూ మీరే నడిపించమని యేసు నామమున వేడి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఓకే, తిట్టుకోకండి. చదివినటువంటి వాక్య భాగంలో మనము ఈరోజు తిమోతికి వ్రాసిన, తమ్ముడు కొద్దిగా తిమోతికి వ్రాసిన తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మరి మొదటి వచనం ఒక్కసారి అందరం చదువుదాం. ఒక్కసారి మొదటి వచనం అందరం చదువుదాం. ఎస్, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. నా కుమారుడా అని పరిశుద్ధ పౌలు గారు ఎవరికి రాస్తున్నారు? తిమోతికి, తన ప్రియుడుగా కుమారుడుగా ఉన్నటువంటి తిమోతికి పరిశుద్ధ పౌలు ఈ యొక్క గ్రంథాన్ని, ఈ పత్రికను రాయటం అనేది చూస్తున్నాం. నా కుమారుడా అని వర్ణిస్తున్నాడు. నా కుమారుడా అని ఎంత ప్రేమతో వర్ణిస్తూ క్రీస్తు యేసునందున్నటువంటి ఆ యొక్క కృపచేత బలము పొందుకొనుము అని పౌలు గారు తిమోతికి రాస్తున్నారు. అలాగే ఈ యొక్క అధ్యాయంలో కొన్ని విషయాలు చాలా ఉన్నాయి. తిమోతికి ఈ యొక్క రాయడానికి గల కారణము, తిమోతి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు పౌలు గారు తిమోతికి తెలియపరుస్తున్నారు. అది ఏంటి అంటే, ఆ పరిశుద్ధమైన జీవితము ఎలా జీవించాలి అనే వివరణ ఒకటి ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా నమ్మకమైన సేవ ఎలా చేయాలి అనే ఒక వివరణ ఇవ్వటం చూస్తున్నాం. ఈ యొక్క ప్రాముఖ్యమైన విషయాలు, అదేవిధంగా సేవలో ఎలా నడవాలి, ఒక నమ్మకమైన దాసుడిగా ఎలా ఉండాలి, పరిశుద్ధమైన జీవితం ఎలా జీవించాలి, దేవుని యొక్క చిత్తాన్ని ఎలా నెరవేర్చాలి అనే విషయాలు ఇక్కడ పౌలు గారు తన కుమారుడైనటువంటి తిమోతికి రాయటం జరుగుతున్నది.
అదేవిధంగా దానిలో ఒక బలమైనటువంటి ఒక మాట అదే ఏంటంటే, నా కుమారుడా క్రీస్తు యేసునందు బలవంతుడు కమ్ము కృపచేత అనే మాట మనము అండర్లైన్ చేసుకోవాలి. ఎలా అంటే బలవంతుడు ఊరికే కాదు, ఎలా వస్తుంది? కృపచేత బలవంతుడు కమ్ము అనేటువంటి మూల ఒక మాట ఇక్కడ రాయటం జరిగింది. అయితే ఈ యొక్క మొదటి నుంచి పదమూడు వచనాలు మనం చూసుకున్నట్లయితే మొదటి నుంచి రెండు వచనాల్లో ఏం చెప్పబడిందంటే, సత్యాన్ని నమ్మకైన వారికి తెలియపరచాలి, అప్పగించాలి, బోధించుటకు సామర్థ్యము కలిగిన నమ్మకమైన మనుషులకు అప్పగించాలి అని పౌలు గారు తిమోతికి వివరణ ఇచ్చడం జరుగుతుంది. అదేవిధంగా మూడవ వచనం నుంచి ఏడు వచనాల్లో మీరు చూసినట్లయితే తిమోతికి సేవ చేయడానికి కొన్ని ఉదాహరణలు చెప్పడం జరుగుతుంది. దయచేసి వచనాలు చూడండి. మూడు నుంచి ఏడు వచనాల్లో తిమోతి గారికి తిమోతి సేవ చేయడానికి కావాల్సిన కొన్ని ఉదాహరణలు, కొన్ని ఉజ్జీవమైన మాటలు, తనని లేవరెత్తడానికి తనకి ఒక ఉజ్జీవ పలిచేటువంటి కొన్ని ఉదాహరణలు చెప్పడం, మూడు ఉదాహరణలు చెప్పడం అనేది చూస్తున్నాం. అదేవిధంగా ఎనిమిది నుంచి పది వచనాల్లో ఎనిమిది నుంచి పది వచనాల్లో చూసినట్లయితే పౌలు గారు చేసిన సువార్తను గురించి దానిలో ఒక మూలమైన సూత్రాన్ని ఒక వివరణ ఇస్తూ ఉన్నాడు. చివరిలో ఒక మాట ఏంటి అంటే అది ఆ మరి యేసుక్రీస్తుని జ్ఞాపకము చేసుకొనుచు సువార్త చేయాలనేటువంటి ఒక సూత్రాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. అది తర్వాత చెప్తాను వివరంగా. అదేవిధంగా మనము పదకొండు నుండి పదమూడు వచనాలు మనం చూసినట్లయితే ఆ వచనాల్లో ఏముందంటే ఆయన నమ్మదగినవాడు. ఆయన అంటే ఎవరు ఇక్కడ వర్ణించడంలో దేవుడు నమ్మదగినవాడు. మీరు నమ్మకపోయినా దేవుడు మిమ్మల్ని, మీరు నమ్మకపోయినా మీరు ప్రేమించకపోయినా దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటాడు. ఆయన నమ్మదగిన వాడుగా ఉన్నాడు. మీరు నమ్మకపోయినా ఆయన నమ్మదగిన వాడు నమ్మదగిన వాడుగా ఉన్నాడు అనే ఒక వివరణ పౌలు గారు ఇచ్చడం జరుగుతుంది. ఈ వచనాలు మీకు క్లారిటీగా అర్థమైందని నేను అనుకుంటున్నా. ఒకటి నుంచి రెండు వచనాల్లో సత్యాన్ని అనగా దేవుని యొక్క వాక్యాన్ని, అనగా పరిశుద్ధమైన వాక్యాన్ని, అనగా సువార్త విషయాన్ని, ఈ విషయాలన్నీ కూడా నమ్మకముగా ఉన్నటువంటి సామర్థ్యము గలగా నమ్మకమైన మనుషులకి తిమోతిని అప్పగించ. అంటే నువ్వు తెలుసుకున్నావు కరెక్టే, నీతో పాటు వేరే వాళ్ళకు కూడా తెలియపరిచి వారు ఎవరో నమ్మకస్తులైన వారికి తెలియపరచు అనే ఒక వివరణ. అదేవిధంగా మూడు నుంచి ఏడు వచనాల్లో తిమోతి సేవ చేయడానికి మూడు ఉదాహరణలు చెప్పడం జరిగింది. ఎనిమిది నుంచి పది వచనాల్లో నేను ఏ విధంగా సువార్త ప్రకటించాను అని పౌలు పౌలు గారు వివరణ ఇవ్వటం, ఒక సూత్రం ద్వారా ఒక వివరణ ఇవ్వటం అనేది జరుగుతుంది. పదకొండు నుంచి పదమూడు వచనాల్లో చూసినట్లయితే మీ ఆయన నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు అనే వివరణ క్లారిటీగా ఇవ్వటం జరుగుతుంది. అయితే మన యొక్క అంశంలోకి వెళ్దాం. ఇదంతా మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. అయితే మన యొక్క అంశం ఏమిటంటే ఈరోజు క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కాము. ఎందుకు బలవంతుడు అవ్వాలి మనం, ఎందుకు బలవంతులుగా ఉండాలి అనే విషయాన్ని మనం చూసినట్లయితే మనకి ఈ రోజుల్లో మనము పరిశుద్ధంగా జీవించడం మనకు వచ్చా? రాదు. మనకి ఈ లోకంలో దేవుని చిత్తము నెరవేర్చుట వచ్చా అంటే రాదు సరిగ్గా. మనకి ఈ లోకంలో మనము క్రీస్తు యేసు సువార్తను ప్రకటించడం సరిగ్గా మనకు వచ్చా అంటే మనకి చేత కాదు, ఏమి చేయాలో మనకు తెలియదు. కానీ మరి అయితే వీటన్ని విషయాల్లో మరి మీరు ఎలా జాగ్రత్తగా వహించాలి, పరిశుద్ధమైన జీవితం ఎలా నడిపించాలి, దేవుడికి విధేయత ఎలా చూపించాలి, విశ్వాసంలో ఎలా బలపడాలి, పరిశుద్ధమైన జీవితంలో ఎలా ఉండాలి, ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని పౌలు గారు తిమోతికి చాలా జాగ్రత్తగా వివరణగా ఏం చెప్తున్నాడంటే, కృపచేత బలవంతుడు కమ్ము. కృప, ఈ కృప వలనే నువ్వు రక్షణలోకి వచ్చావు, ఈ కృప వలనే నీవు రక్షించబడ్డావు, నీతిమంతుడిగా తీర్చబడ్డావు. ఎందుచేత తీర్చబడ్డావంటే ఆయన రక్తము చేత నువ్వు విశ్వసించినావు కాబట్టి, సిలువ యొక్క రక్తము చేత నీవు ఆయన తిన్న దెబ్బల చేత, ఆయన పడిన గాయముల చేత నీకు స్వస్థత, నీకు రక్షణ అనేది కూడా, పాప విముక్తి అనేది కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ వివరణ చాలా పౌలు గారు తిమోతికి వివరణగా చాలా జాగ్రత్తగా చెప్తున్న మాట ఏంటంటే కృప. ఈ కృప అనేది మనకి, కృప అంటే అర్థం అర్హత లేని వారికి దేవుడు అర్హత ఇచ్చుట. నీకు అర్హత ఉన్నదా ఈరోజు అని ఆలోచన చేస్తే నిజముగా మరి నేను ఇక్కడ నిలబడటం నాకు అర్హత లేదు, కేవలం దేవుని యొక్క కృపే. ఈరోజు దేవుడు యొక్క అనేక విషయాల్లో మనం నిలబెడుతున్నారంటే, దేవుడు నీ జీవితంలో అనేక కార్యాలు చేస్తున్నాడంటే, దేవుడు అనేక మన జీవితాల్లో నిలబెడుతూ ఉన్నారంటే, అనేక ఆశీర్వాద కార్యాలు జరుగుతుందంటే అది కేవలం దేవుని యొక్క కృప మాత్రమే. నీలో నాలో ఏ పరిశుద్ధత లేదు, నీలో నాలో ఏ యొక్క విధేయత, సరైన విధేయత లేదు. ఎవడును పరిశుద్ధుడు లేడు, ఒక్కడును పరిశుద్ధుడు లేడు, ఎవరును నిజమైనటువంటి నీతిమంతుడు ఎవడును లేడు. మన బలహీనతలే. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అన్ని బలహీనతలే. నిజముగా నువ్వు ఆలోచన చేయి, నీ భక్తి జీవితం ఎలా ఉన్నది ఒక్కసారి పరీక్షించుకో. చాలామంది అద్దం ఎదుట మన మొహాలు చూసుకుంటారు కదా, ఒక్కసారి ఆ అద్దం ముందు మన యొక్క అంతరంగ జీవితాన్ని చూసుకుంటే అన్నీ మచ్చలే, అన్నీ డాగులే. ఒక్కసారి గమనించుకోవాలి మన భక్తి జీవితం ఎలా ఉన్నది. ఎన్ని బలహీనతలు కనబడుతున్నాయి కదా, ఎన్నిసార్లు అవిధేయత, ఎన్నిసార్లు అపవిత్రత, ఎన్నిసార్లు మాట విననొల్లని స్వభావము, ఎన్నిసార్లు అవిశ్వాసము, ఎన్నిసార్లు దేవుని మాట విననన్నటువంటి స్వభావము, ఎన్నిసార్లు జీవించాం. అయితే మరి ఈరోజు దేవుడు అంటున్నాడు, ఒక మాట చెప్తున్నాడు ఏంటంటే, నీవు ఈరోజు ఇలా ఉండడానికి వీలు లేదు, ఇంకా బలవంతుడు కమ్ము, కృపచేత నీవు బలవంతుడు కమ్ము, కృపచేత నిలబడి దేవునిలో నువ్వు స్థిరపడాలి అని కోరుకుంటున్నాడు. ప్రతి కుటుంబము దేవుడిలో వాడబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతి కుటుంబము దేవుడిలో యవనస్తులు, చిన్నపిల్లలు అందరూ కూడా చిన్నప్పటి నుంచే క్రీస్తు బండ మీద పునాది వేయబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అదే విధముగా తిమోతి గారు పౌలు గారి నుంచి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత తిమోతిని ఎలా బలపరచాలో, ఎలా వివరణ ఇవ్వాలో ఇస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు కృపచేత బలవంతుడు కమ్ము అని దేవుడు అంటున్నాడు. అయితే మనము బలము ఎవరి దగ్గర నుంచి వస్తుందంటే అది క్రీస్తు యేసు నొద్ద నుండే నీకు బలం వస్తుంది. క్రీస్తు అనే ముందటి వచనం ఉంది కదా, క్రీస్తు యేసునందున్నా అని వ్రాయబడింది. క్రీస్తు యేసునందున్న కృపచేత, అది ఎవరి దగ్గర నుంచి వస్తుందంటే బలం మనకి క్రీస్తు యేసు వద్ద నుండి పొందుట మనము నేర్చుకోవాలి. దేవుని యొద్ద ఉన్నటువంటి బలాన్ని మనం ఎలా పొందుకోవాలో ముందు ఆచరణలో పెట్టుకోవాలి. దేవుని దగ్గర ఉన్న బలాన్ని పొందుకోవడం నేర్చుకోవాలి. దేవుని దగ్గర ఉన్నటువంటి శక్తి మనం పొందుకోవడానికి, దేవుని యొక్క వరములు పొందుకోవడానికి మనము ప్రయాసపడాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదములు పొందుకోవడానికి దేవుని చెంతకు మనము వెళ్ళాలి అని దేవుడు కోరుకుంటున్నారు. మరి ఎఫెసీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనం ఒకసారి చూసినట్లయితే అక్కడ ప్రతి పరలోక సంబంధమైన ఆశీర్వాదం ఎక్కడి నుంచి వచ్చుతుందో మరి క్లియర్గా మరి పౌలు గారు ఎఫెసీయుల సంఘానికి రాశారు. ఎక్కడి నుంచి వస్తుందంట? ఎఫెసీయులు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము. ఉమ్, ఉమ్, ఉమ్. చాలు సిస్టర్. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము ఎక్కడి నుంచి వస్తుందంట? ప్రతి ఆశీర్వాదము క్రీస్తునందుండే. ప్రతి ఆశీర్వాదము క్రీస్తునందుండే ఉంది. కాబట్టి మనము దేవుని క్రీస్తు యొద్దకు అనగా సిలువ యొద్దకు మనం వచ్చినట్లయితే ప్రతి ఆశీర్వాదము కూడా దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకోగలుగుతావు. ఆయన అది కూడా అది దేవుని కృప ద్వారానే నీవు బలము పొందుకుంటావు. దేవుని యొక్క కృప ద్వారానే పరలోకపు ఆశీర్వాదములు పొందుకుంటావు. దేవుని కృప ద్వారానే నీవు ఉజ్జీవింపబడతావు. కనుక ఈరోజు అడుగుతున్నాడు దేవుడు, నీవు బలము పొందుకో, నీవు దేవుని పాదాల చెంతకు రా, నీవు దేవుని చెంతకు రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకంలో నీకు పవిత్రంగా జీవించడం రాదు. ఎలా ఉండాలంటే, నీ జీవితంలో ఆనందంగా ఉండాలంటే, దేవునికి ఇష్టంగా ఉండాలంటే, ఆయన చిత్తం చేయాలంటే, ఆయన సేవలో నువ్వు పని చేయాలంటే, ఆయనలో నువ్వు ప్రతిష్టంగా నిలబడాలంటే, సాతానుడి కుయుక్తులు పడిపోకుండా ఉండాలి అంటే నీకు కావాల్సింది దేవుని యొక్క బలం. మనుషుల యొక్క బలం కాదు, నీ టాలెంట్ కాదు, నీలో ఉన్నటువంటి జ్ఞానం కాదు, ఎందుకు పనికిరానిది. నీవు దేవుని శక్తిని పొందుకుంటే రక్షింపబడతావు. అయితే ఈ కృప ద్వారా చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఏంటంటే ఒక విషయం ఏంటంటే, ఈ కృప విషయంలో ఈ కృప అనేది మనకి ఏం చెప్తుందంటే, ఈ కృప ద్వారానే మనం బోధించబడుతుంది, ఈ కృప ద్వారానే మనకి రక్షణ వస్తుంది, ఈ కృప ద్వారానే మనము హెచ్చరింపబడతాము, ఈ కృప ద్వారానే మనము బలపరచబడతాము, ఈ కృప ద్వారానే మనకి నిత్య భద్రత వస్తుంది, ఈ కృప ద్వారానే మనము విమోచింపబడతాము. ఎన్ని ఉన్నాయి ఈ కృప ద్వారా?
ప్రతి విషయమునందు కృప ద్వారానే. నీ ఓన్గా ఏది జరగదు, అది దేవుని మహాకృపను బట్టే. నీవు శక్తిని పొందుకోవటమైనా, రక్షించబడటమైనా, నువ్వు రక్షణలోకి రావాలన్నా కూడా అది దేవుని కృప ఉండాల్సిందే. దేవుని కృప లేకుండా నువ్వు రక్షణలోకి రావు. దేవుని కృప లేకుండా నీవు నిలబడలేవు, ఉజ్జీవింపబడలేవు. దేవుని కృప కొరకు వేడుకో. తిమోతికి చెప్తున్నాడు, నా కుమారుడా, యేసు క్రీస్తునందున్న కృపచేత బలవంతుడు కమ్ము. సరిపోతుందా ఈరోజు ఈ బలం నీకు? సరిపోతుందా ఈరోజు ఈ రక్షణ సరిపోతుందా? నీ జీవితంలో, నీ క్రైస్తవ జీవితంలో, నిజంగా నీ విశ్వాస జీవితంలో ఈ భక్తి చాలు అనుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. నీ క్రైస్తవ జీవితంలో సరిపోతుందా ఈ భక్తి? ఇది కాదు దేవుడు కోరుకునేది. దేవుడు కోరుకుంటున్నాడు నిజమైన భక్తి, సమర్పణ కలిగిన భక్తి, బలము పొందుకున్న భక్తి. నిజంగా మనం ఆలోచన చేస్తే ఎవరికి ఆత్మవరం ఉందో తెలుసా? అబ్బే, నిజంగా పరీక్షిస్తే ఎన్ని సంవత్సరాలైన దేవుళ్ళకి వచ్చి మనం ఎన్ని కా ఎన్ని ఆత్మలు రక్షించాం? గుండె మీద చేసుకొని అబద్ధం ఆడకుండా హృదయంలో పరీక్షించుకోండి. ఎన్నిసార్లు అబద్ధాలు ఆడావు నీ జాబ్ కోసము? ఎన్నిసార్లు నీ కుటుంబంలో సమాధానం లేకుండా ఉన్నావు? ఇదా భక్తి? ఎన్నిసార్లు నువ్వు తగ్గించుకోకుండా ఉన్నావు? ఎన్నిసార్లు దేవుడి మాట వినకుండా ఉన్నావు? ఇదా? ఎందుకు ఈ కారణం అంటే బలహీనత. నీ జీవితంలో ఉన్న బలహీనతే నిన్ను సాతానికి అప్పగిస్తుంది. నీ జీవితంలో ఉన్న బలహీనతే. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, రక్షణ అనుభవం లేదు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నేను క్రైస్తవునని చెప్పుకుంటున్నావు కానీ సరైన భక్తి కాదు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, రేపో మాపో దొంగలాగా వస్తా అన్నాడు. ఆ టైంలో నువ్వు నిలబడగలవా? ఇక్కడే విడిచిపెట్టగలుగుతావా? వచ్చామా? మరి అంటారు ఒక మాట, ఆయారాం గయారాం, ఒక మాట ఉంటుంది, నవ్వరావచ్చు కానీ ఆయారాం గయారాం, వచ్చామా వెళ్ళామా. కొద్దిగా నొప్పిగా అంటే క్షమించండి, అది నిజమైన మాటలు. మనం మనం పరీక్షించుకోవాలి యథార్థముగా హృదయంలో. నీవు ఈరోజు ఉండడానికి గల కారణం నీ బలహీనత. అందుకే నా కుమారుడా తిమోతి, జాగ్రత్త, ఎప్పుడైనా నిన్ను సాతానుగాడు పట్టుకోగలడు. కృప ద్వారా బలము పొందుకో. నీకు అప్పగించిన బాధ్యతను జాగ్రత్తగా చేయి. ఎక్కడైనా వాడికి తాడిచ్చావా, ద్వారం తెరిచావా, అయిపోయిందే అంటున్నాడు దేవుడు. కృప ద్వారా బలము పొందుకో. ఈ భక్తి సరిపోదండి. ఈ భక్తి ఎలా సరిపోతుంది? నిజంగా నువ్వు ఆలోచన చేస్తే ఆది సంఘములో, ఆది క్రైస్తవ సంఘములో ఏం భక్తి ఉన్నది, మన భక్తి ఏమున్నది? నిజంగా పరీక్షించుకుంటే రోజు ఏడవాలి దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో రోజు బతిమలాడుకోవాలి, ఏడవాలి ఏడవాలి. ఓ భక్తుడు చెప్తున్నాడులే మొన్న, ఒక సేవకుడు చెప్తున్నాడు మాట అంట, మొక్కలున్నప్పుడేమో దేవానికి స్తోత్రం, మొక్కలేనప్పుడు అయ్యా ఏందయ్యా నా పరిస్థితి ఇలా అయిపోయింది అన్నాడంట.
రెండు ముక్కలు అంటే ఆదివారం ఆదివారం ముక్కలు దొరకగానే ప్రతి క్రైస్తవుడు అన్నగా నేను తప్పుగా అర్థం చేసుకోండి, క్రైస్తవ ఒక సేవకుడు చెప్తుంటే నిజమే కదా అనిపించింది. కడుపు నిండా నిండినప్పుడు సుఖమరిగిపోయి దేవునికి స్తుతులు చెప్తున్నాం. కానీ అదే ముక్కలైనప్పుడు దేవా ఏంటి ఈ గడ్డు పరిస్థితి నాకు, ఏంటి ఈ జీవితం నాకు, ఈ పచ్చడి బతుకేంటి, ఈ పప్పులు ఏంటి, రోజు పప్పు వేసుకుని తినాలా నేను, ఏది నన్ను ఆశీర్వదించవా అంటే అది ఎవరు తప్పు? నీ బలహీనత. అంటే రోజు ముక్కలు తినాలా? అలా కాదండి. మన జీవితం ఎటిపోతుంది, మన క్రైస్తవ జీవితం ఎటిపోతుంది. ఇది నిజమైన భక్తి కాదు. ఎప్పుడుకైనా బలవంతుడు కమ్ము క్రీస్తు ద్వారా, కృప ద్వారా. ఇంకెంతకాలము నీరసించి, ఇంకెంతకాలము ఉజ్జీవము లేని భక్తి, ఇంకెంతకాలము నీరసపు భక్తి, ఇంకెంతకాలము నిద్రపు భక్తి, ఇంకెంతకాలము సోమరిపోతు భక్తి, ఇంకెంతకాలము నిరీక్షణ లేని భక్తి. దేవుడు అడుగుచున్నాడు ఈరోజు నిన్ను, నువ్వు బలవంతుడు కమ్ము, లెమ్ము, తేజరిల్లుము, వెలుగు నీ జీవితంలోకి వచ్చినది. లెమ్ము. ఇంకెంతకాలము సాతాను చేతులు ఉచ్చులో ఉరిలో కూర్చుంటావు? ఇంకెంతకాలము నీరసంగా కూర్చుంటావు? ఇంకెంతకాలము వెలుగులేని జీవితముగా చీకటిలో కూర్చుంటావు? రా బయటికి, పరిగెత్తు, సువార్త ప్రకటించుటకు రమ్ము, క్రీస్తు యేసునందు బలవంతుడు కమ్ము. నిన్ను పరిగెత్తకుండా ఆపుచున్న ఏది ఆ బలహీనత? నిన్ను ఉజ్జీవపరచకుండా లేవబడుతున్న ఆ బలహీనత ఏంటి? నీవు పరిగెత్తకుండా ఆపేస్తున్నది ఏమిటి? వచ్చి క్రీస్తు పాదాల చెంత కూర్చో. నిన్ను క్రీస్తు యేసునందు ఉన్నటువంటి ఆ కృప ద్వారా నువ్వు బలవంతుడు అయ్యి అనేక కార్యాలు చేస్తావు. అందుకే అన్నాడు అనమాట, నమ్మకమైన వారు ఉన్నారా? నమ్మకస్తులైనటువంటి వారికి మాత్రమే ఇవ్వు. పౌలు గారు మామూలుగా ఏం చెప్పాలా, నమ్మకస్తులైన వారికే. ఎందుకంటే మధ్యలో ఈ రోజు రమ్మంటే రేపొద్దున వచ్చి నేను రాలేదండి, కుదరలేదండి, నాకు వేరే పనులు ఉన్నాయని చెప్తారు. అందుకే పౌలు గారు క్లియర్గా రాశారు ఏంటంటే, నమ్మకమైన సామర్థ్యం గల నమ్మకమైన మనుషులకు అప్పగించు, వేరే వాళ్ళకి ఇవ్వద్దు. ఎందుకంటే ఈరోజు వస్తాడు రేపొద్దున రారు మళ్ళీ. వాళ్ళకి ఇచ్చామనుకో మళ్ళీ రేపొద్దున ఎవరు నిలబడతారు ఇక్కడ? వారికి బాధ్యత అప్పగిస్తే రేపొద్దున ఎవరు చేస్తారు? నమ్మకమైన దాసులు, బలా మంచి దాసుడా, బలా మంచి దాసుడా. ఐదు నాణాలు ఇస్తే పది నాణాలు చేశాడు. మనం ఐదు ఇస్తే ఒకటే, ఆ ఒకటి కూడా కష్టం అంటారేమోలే. నిజంగా యథార్థంగా మనం పరీక్షించుకోవాలి. ఈరోజు నిజంగా దేవుడు అంటున్నాడు, కృపచేత బలవంతుడు కమ్ము. తిమోతికి ఒక హెచ్చరిక ఇస్తున్నాడు, బలమైన హెచ్చరిక. సరిపోదు ఈ భక్తి నాయనా, లెమ్ము లెమ్ము, సరిపోదు ఇది, సరిపోదు. ఇంకెంతకాలం ఈ నిద్రమత్తు, ఇంకెంతకాలం ఈ భక్తి సరిపోదు, లెమ్ము.